Hi, hello, welcome back to my channel. So 17th ఏప్రిల్న రామనవమి సందర్భంగా మీ అందరి కోసం మన kukatpally లో 400+ ఇయర్స్ ఓల్డ్ అయిన Ramalayam గురించి విశేషాలు తెలుపుదామని ఈ వీడియో చేశాను. ఈ టెంపుల్ అడ్రస్ అండ్ లొకేషన్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ టెంపుల్ చాలా ఓల్డ్ అనమాట. ఆల్రెడీ చెప్పినట్టు 400+ ఇయర్స్ ఓల్డ్. అప్పుడు చిన్న దేవాలయంగా ఉండేది. ఈ మధ్య ఒక 5 to 6 years back మళ్ళీ దీన్ని రెనోవేట్ చేసి పునఃప్రారంభించారనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోపురం అంతా కూడా ఈ మధ్య కట్టింది. చూడండి, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చాలా చక్కగా శిల్పాలు చెక్కారు. ఈ temple timings చూసుకుంటే ఎవ్రీడే మార్నింగ్ 6 o'clock నుంచి 12 o'clock, మళ్ళీ ఈవినింగ్ 5:30 నుంచి 8 o'clock వరకు ఉంటుంది. సో గుడికి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే పక్కన మనకి ఇలా చిన్న కొలను కూడా ఉంది, ఒకసారి అది కూడా మీరు చూడండి. సో స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ ఒక తాబేలు విగ్రహం ఉంది. ఎదురుగానే మనకి మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. రామనవమి సందర్భంగా టెంపుల్ మొత్తం కూడా లైట్స్తో డెకరేట్ చేస్తున్నారు. సో మేమైతే ఈవినింగ్ వెళ్ళాం దర్శనానికి.
సో పదండి లోపలికి వెళ్ళి చూద్దాం ఈ టెంపుల్ ఎలా ఉందో. నేను కూడా ఫస్ట్ టైం ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నాను. గూగుల్లో famous Ramalayam temple in Kukatpally అని కొట్టగానే ఫస్ట్ మనకు చూపించేది ఈ టెంపులేనండి. ఈ టెంపుల్ మనకి kukatpally మెట్రో స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవరైనా సరే మెట్రో స్టేషన్ దిగి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ టెంపుల్కి వచ్చేయచ్చు.
ఈ టెంపుల్లో మెయిన్గా రామనవమికి అలానే దసరాకి చాలా వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఒకసారి టెంపుల్ మొత్తం ఎలా ఉందో చూసేయండి. అలానే ప్రతి శుక్రవారం రాముల వారికి అభిషేకం, మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమార్చన ఇక్కడ జరుగుతూ ఉంటాయి. సో అక్కడ చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఉన్నది మాత్రం కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. రామనవమి సందర్భంగా ఉత్సవాల కోసం వీళ్ళందరూ కూడా ఇక్కడ అలంకరిస్తున్నారు లైట్స్తో, అంటే మంచి డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా వైభవంగా కళ్యాణం జరుగుతుంది. సో ఎదురుగా మీకు కనిపిస్తున్నది వచ్చేసి యాగం కోసం అనుకుంటా, ఉత్సవాల సందర్భంగా యాగం చేయడానికి ఇది ప్రిపేర్ చేశారు.
రాముల వారి కళ్యాణం చూడ్డానికి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ ఎండాకాలంలో ఎండ తగలకుండా పైన అంతా కూడా తడికెలతో వాళ్ళు కవర్ చేసేసారు. చాలా బాగా అనిపించింది, ఎందుకంటే జనాలు కూడా చాలా మంది వస్తారు. అండ్ ధ్వజస్తంభం కూడా పూర్తిగా తీయలేకపోయాను, ఎందుకంటే పైన అంతా కూడా తడికెలతో కవర్ చేసేసారు. టెంపుల్ మొత్తం కూడా మనకి వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది. టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. విగ్రహాలన్నీ కూడా చాలా చక్కగా చెక్కారు. సో ఇది వచ్చి మెయిన్ గర్భాలయం అనమాట. మిడిల్లో ఉన్నది సీతారాములు, ఆంజనేయ స్వామి, అలానే లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతంగా ఒకే పీఠం పైన ఉన్న విగ్రహం అనమాట. సో ఈ టెంపుల్ పేరు కూడా పట్టాభి శ్రీ రామచంద్ర స్వామి దేవాలయం అని పిలుస్తారు. మనకి right side and left side ఉన్నది మహాలక్ష్మి దేవాలయం, అలానే గోదాదేవి ఆలయం అనమాట. సో మెయిన్ రాముడి విగ్రహానికి ఎదురుగా ఉన్నది మన ఆంజనేయ స్వామి వారు. మీకు ఒకసారి దగ్గర నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. సో రాముల వారి విగ్రహం లక్ష్మణ భరత శత్రుఘ్న సీతాదేవి సమేతంగా ఒకే పీఠం పైన చేసిన విగ్రహం అనమాట. And left side right side వచ్చేసి మనకి మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు. అలానే మరో పక్క మనకి గోదాదేవి అమ్మవారు కూడా ఇక్కడ టెంపుల్ ఉంది, అది కూడా మీరు చూడొచ్చు. ఈ రామనవమి సందర్భంగా జరిగే కార్యక్రమాలు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 15th నుంచి 26th వరకు కూడా మొత్తం కార్యక్రమాలు డీటెయిల్ని ఇలా బుక్లెట్లో వాళ్ళు ప్రొవైడ్ చేశారు. నిదానంగా మీరు చూసుకోండి, ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతున్నాయి అనేది క్లియర్గా ఇచ్చారు. సో అదండి టెంపుల్ ఒక విశేషాలు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then bye. Time ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించండి.